ఓకే.
ఇదేంటి మసాలా వడ అంటున్నారు?
కాదండి, ఇదేంటండి
మసాలా వడ అది.
దెంగేటి మూర్తి హల్వా.
దెంగేటి
ఒరే బాబు ఆగండి బాబు,
ఓకే,
దంగేటి
ఆగండ్రా స్వామి, ఆగండ్రా స్వామి.
కొంచెం వీక్ సార్, సారీ.
దెంగేటి కాదురా బాబు, దంగేటి.
దంగేటి.
అది జోక్ అండి, సారీ అండి.
మాడుగుల హల్వా ఫేమస్, ఫేమస్, ఇదిగో ఫేమస్ దంగేటి మూర్తి గారి హల్వా శోభనం స్పెషల్ అని ఉంటది అక్కడ కింద.
నేను ఫస్ట్ నేను అది
శోభనం స్పెషల్ మాడుగుల హల్వా.
నేను దాన్ని చూడంగానే
కాదు, ఖచ్చితంగా మూర్తి గారిని సంబంధం ఏంటయ్యి మీరు?
అంటే ఇదిగో ఈ మాడుగుల హల్వా ఉపయోగించేది ఆ పనికే కదా, తప్పులేదు అన్న.
ఏ పనికి?
అంటే
ఏ పనికి?
ఆ పని అదే.
ఆ పనికి.
కాదండి, కాదండి, మీకు ఏంటే మీరు ఒక నిమిషం ఉండండి. మీరు ఆడ చూడండి, దెంగేటి మూర్తి గారు హల్వా అంటే
దెంగేటి కాదు, దంగేటి.
మీరు వినండి సార్ రెడ్డి గారు.
మీరు కింద చూస్తాను, పైన చూడండి, పైన మాకు సగం కనపట్టలేదు. ఏం చేసుకోమంటారు మమ్మల్ని?
ఇప్పుడు ఆ హల్వా ఇంటికి అలా కాదు, మీకు అర్థం ఒక్క నిమిషం అండి సిపి గారు, అక్కడ మీకు కంటెక్స్ట్ అర్థం కావట్లేదు.
దంగేటి. వన్ మినిట్.
దెంగేటి మూర్తి గారు హల్వా అంటే మూర్తి గారు దెంగితే వచ్చిన దాంతో హల్వా.